స్టార్ట్.
నమస్తే అండి. ఈరోజు ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున మా యొక్క ముప్పై ఒకటవ పెళ్లి రోజు అయిపోయిందండి. ముప్పై రెండవ పెళ్లి రోజులకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ రోజున నేను ప్రతిరోజు ఒక మొక్క నాటుతున్నాను. ఈ రోజున పదిహేడు వందల ముప్పై తొమ్మిదవ రోజు ఈ యొక్క కొబ్బరి మొక్కని భద్రాద్రి జిల్లా రైల్వే రామాలయం యొక్క ఆవరణలో నాటుతున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా మా యొక్క పెళ్లి రోజుకి ఇదే ఆలయం యొక్క ఆవరణలో అటువైపు చూపించాము. మా గేట్ దగ్గర పొగడ మొక్కని నాటాము. అదేవిధంగా ఈ రోజు ఈ ఈ పెళ్లి రోజు కూడా మేము ఇద్దరం కూడా నా భార్య కల్పన నేను కలిసి ఈ యొక్క కొబ్బరి మొక్కను నాటినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. నేను ప్రతిరోజు నాటే మొక్కల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మొక్కలన్నీ కూడా ఆలయంలో ఉన్నటువంటి మొక్కలు అన్ని నాటానండి. అన్ని మొక్కలు అటువైపు కూడా నాటినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా మేము పుట్టినరోజులకి పెళ్లి రోజులకి మొక్కలు నాటి మహావృక్షాలుగా చేయాలి. అదేవిధంగా వన్యప్రాణుల సంరక్షణ కోసం నీటి చిప్పలలో నీరు, ధాన్యం మరియు వాటికి పిచ్చుకగూళ్ళని సమకూర్చాలని కోరుతున్నానండి. నమస్తే.